తారకాసురుడు లోకాలకు భయంకరంగా మారాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించగలవాడు శివుని కుమారుడే.
కాని మహాదేవుడు కైలాస పర్వతాలలో లోతైన ధ్యానంలో లీనమయ్యాడు. ఆయనను మేల్కొల్పకపోతే లోకాల రక్షణ అసాధ్యం. దేవతలు కలసి ఆలోచించారు, ఎవరు ఈ ధ్యానాన్ని విరమింపజేస్తారు అని. అప్పుడు వారి చూపు కామదేవునిపై పడింది. దేవతలు ఆయన్ని వేడుకున్నారు. అప్పుడు కామదేవుడు ఒక పుష్పబాణాన్ని ఎక్కుపెట్టి శివునివైపు విసిరాడు. ఆ బాణం ఆకాశమంతా వెలుగులతో నింపుతూ ఎగిరింది. కాని మహాదేవుడు మాత్రం లోతైన ధ్యానంలోనే ఉన్నాడు. నేరుగా అది మహాదేవుణ్ణి తాకింది. ఒక క్షణం ఆయన మూడో కన్ను విప్పబడింది. ఆ జ్వాలాశక్తి విశ్వమంతా ప్రకంపింపజేసింది. కామదేవుడు ఆ తేజస్వీ కాంతి తాకిడి తట్టుకోలేక భస్మమయ్యాడు. ఆయన ధనుస్సు నేలకూలగా బూడిదలు ఆకాశంలో విలీనమయ్యాయి. తరువాత శివుడు మళ్లీ ప్రశాంత ధ్యానంలోకి ప్రవేశించాడు. ఆ మూడో కన్ను శక్తి లోకాలపై ఒక సత్యజ్యోతిలాగా వ్యాపించింది. మహర్షులు ఆ శక్తిని తమ యోగంలో అనుభవించారు. మాయలన్నీ ఛిద్రమైపోయి సత్యకాంతి భూమంతా వెలిగింది. ఆ ప్రకాశం విశ్వగర్భంలో నక్షత్రాలను ప్రకాశింపజేసింది. హిమాలయ శిఖరాలపై భక్తులు చేతులు జోడించి ఆ కాంతిని నమస్కరించారు. చివరగా కైలాసంలో ధ్యాననిమగ్నుడైన మహాదేవుడు శాంతిస్వరూపంగా లోకాలందరికీ ఆశీస్సులు ప్రసాదించాడు.